రానున్న 48 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని మంజీరా నది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మెదక్ కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. హల్దీవాగును సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న 48 గంటల్లో అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. పొంగి పొర్లుతున్న వాగుల వద్ద పటిష్ట బందోబస్తు, బారికేడ్లు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకున్నామన్నారు.
నమస్కారం. గడిచిన 72 అవర్స్లో చాలా భారీ నుంచి అతి భారీ వర్షాలు మొత్తం కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా పడడం జరిగింది. మరి సింగూరు నుంచి వస్తున్న మా వాటర్ కానివ్వండి, సో మంజీరా పరివాహక ప్రాంతాలు కానివ్వండి, హల్దీవాగు పరివాహక ప్రాంతాలు, సో వీళ్ళందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. సో జిల్లాలో సుమారుగా ఒక 10 ప్లేసెస్లో మనకి లో lying roads, causeways, culverts, bridges ఇవన్నీ ఆల్రెడీ ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా ఆల్రెడీ మనము police, revenue, panchayat department staff అందరూ కూడా బ్యారికేడింగ్ అవన్నీ కూడా పెట్టి ఇక్కడంతా కూడా ట్రాఫిక్ ఫ్లోని ఆపడం జరిగింది. సో దయచేసి ఎవరు కూడా అత్యవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. సో అందరు కూడా నేను ఆల్రెడీ చెప్పినట్టు మంజీరా పరివాహక ప్రాంత ప్రజలు కానివ్వండి, హల్దీవాగు పరివాహక ప్రాంత ప్రజలు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో ఏమైనా ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి రావాలి తప్పితే నార్మల్ పనులకు ఎవరు కూడా బయటికి రావద్దు. అదేవిధంగా మన చుట్టుపక్కల ఉన్న జిల్లాల సంగారెడ్డిలో, సిద్దిపేటలో, కామారెడ్డిలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అక్కడ కూడా పడ్డాయి. రానున్న 48 గంటలలో మనకు వాళ్ళకి అందరు కూడా ఆరెంజ్ అలర్ట్ ఉంది కాబట్టి ఇంకా కూడా అప్రమత్తంగా అందరు కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సో అందరూ తగు జాగ్రత్తలు పాటించుకుంటేనే ఎవరికైనా ఏమైనా అపాయం ఉన్నా, ఏమైనా సాయం కావాలంటే కూడా కలెక్టరేట్ల కంట్రోల్ రూమ్ ఉంది, దాన్ని కానివ్వండి, పోలీస్ కంట్రోల్ రూమ్కి కానివ్వండి సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళకి తగు చర్యలు అవన్నీ కూడా వాళ్ళకి సాయం అందించడం జరుగుతుంది. సో చెరువులు కూడా సుమారుగా 2600 చెరువులు మన జిల్లా వ్యాప్తంగా ఉంటే 90% చెరువులు అన్నీ కూడా ఆల్రెడీ ఫిల్ అయిపోయేసి సర్ప్లస్ ఉన్నాయి. అన్ఆథరైజ్డ్ పర్సన్స్ చాలామంది చేపలు పట్టడానికి అక్కడిక్కడ వెళ్ళడం, సో ఎక్కడెక్కడైతే ఈ వాటర్ ఓవర్ఫ్లో అవుతుందో దాని పక్కన సెల్ఫీలు తీసుకోవడానికి అట్లా వెళ్ళేసి కూడా చాలామంది డ్రౌన్ అయ్యి చనిపోతూ ఉంటారు. సో అట్లాంటి అడ్వెంచర్ లెక్కలు ఎవరు కూడా చేయొద్దని కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో ప్రజలు వాళ్ళ స్వయంగా వాళ్ళ సెల్ఫ్ రెస్ట్రెయింట్ పాటించుకుంటా సో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.